ఏమంటారు? బ్రో
భయపడద్దు. ఆ రూమ్లోనే అనుకోండి, సూసైడ్ చేసుకుంటాను. వెళ్ళి లోపలికి వెళ్ళు.
వెళ్ళాలా? అయిపోయేసి అయితే ఇంకా దీన్ని కూడా అయితే క్లోజ్ చేశారు. కానీ ఆ టైంలో ఇదేంటంటే
ఎవరో అమ్మాయి ఏడుస్తుందిరా.
ఇల్లు చూస్తే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంటికైతే ఉండడం జరిగిందంట. సో కొన్ని రోజుల తర్వాత ఏమైందో తెలియదు. అదే డోర్ ఉంది, షేక్ అవుతుంది డోర్.
ఏయ్, ఏం బ్రో అది? ఒకసారి క్లోజ్ అయింది. చూడు చూడు.
అయితే చాలా క్లియర్గా అయితే క్యాప్చర్ అయింది. అది ఎందుకు కూడా తెలియట్లేదు. చాలా దగ్గర నుంచి వచ్చింది. చూస్తుంది ఇక్కడైతే చూడండి, ఇటు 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 వెళ్తా ఉంది. సో ఇది ఎక్కడుందో మొత్తానికి ఈ ఫ్లోర్లోనే ఉంది గైస్ ఇది.
వినపడుతుంది, ఏడుస్తున్నారు.
అదిగో అదిగో.
ఎక్కడి నుంచి ఎక్కడ వస్తుందిరా?
ఇదిగో బ్రో.
మేము ట్రై చేస్తాము గైస్. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, సో అదేంటనేది అయితే మేము చెప్పలేకపోతున్నాం. సో మేము కూడా ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మాకైతే ఒక తాత చెప్పాడు, తాతయ్యకి అయితే చెప్పేస్తాం అంటే లోపల ఏదో ఉంది, దయచేసి ఎవరు వెళ్ళొద్దని చెప్పేసి అయితే.
Okay Google, what's the time now?
It's 12:21 a.m.
12:21 అవుతుంది ఫ్రెండ్స్, 12:21 నిమిషం.
ఏందా సౌండ్? లోపల సౌండ్ ఇది ఎలా ఉంది కదా ఊగింది. వెనక సైడ్ కూడా ఉంది, ట్రై చేశాను ఇటు సైడ్, అంటే కొంచెం సన్నగా ఉంది.
చూడు.
ఇసుక అటు సైడ్ ఏమైనా ఉందేమో. ఫ్రెండ్స్ అక్కడ చూసుకున్నట్లయితే షర్ట్ కూడా ఉంది, ఏదో చాలా ఓల్డ్ అది. ఓకే మరి మనమైతే రూమ్లోకి వెళ్దాం ఎలాగోలాగా. ఇక్కడ వచ్చేసి పైన మనకి ఇవి ఎందుకున్నాయంటే ఇక్కడ మీ అందరికి డౌట్ రావచ్చు, పైన థర్మోకాల్స్ వేసి అయితే ఉంటారు ఆ టైంలో, అంటే కొంచెం చల్లగా ఉండడానికి. ఇంకా ఇదిగోండి గాయ్స్, ఈ రూమ్లోకి వచ్చినట్లయితే ఇదండి అతను చనిపోయిన ప్లేస్ వచ్చేసి ఇదే. ఓకే గాయ్స్, మరి కింద రూమ్ అయితే ఇలా ఉంది.
ఫ్రెండ్స్, కనిపిస్తున్న ఈ కిటికీలో నాకైతే ఒక వైట్ షేప్ అయితే వెళ్ళినట్లు కనిపించింది, కానీ అది మాత్రం కెమెరాలో క్యాప్చర్ కాలేదు. ఇదేనేమో పవర్ అంటే.
అంటే ఏంది ఏంది అంతలా వచ్చావు?
అక్కడేదో వెళ్ళింది శివ.
ఎటు సైడు?
ఎటు సైడ్ వెళ్ళింది? ఇటు వచ్చిందిరా, చూసావా? అటు సైడ్ నుంచి వస్తుంది బ్రో, అటు సైడ్ నుంచి ఏందో అటు సైడ్ ఏదో ఏడ్చింది. ఎవరు? అడేది బ్రో, బ్రో ఇక్కడే బ్రో, బ్రో ఏది బ్రో?
నువ్వు తీసొచ్చావు ఇది?
చూసా బ్రో, నేను చూసా బ్రో.
అది కాదు, ఇది ఏమన్నా క్లోజ్ లో ఉందా తీసేవాడు?
తీసుకొని వచ్చాం బ్రో మనం.
బ్రో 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 ఎవరు ఏడుస్తున్నారు చూడు బ్రో.
లాస్ట్ టైం అయితే వాళ్ళు సూసైడ్ చేసుకుని అంటే ఉరేసుకున్న రూమ్ అయితే ఇదే. మనకి రూమ్లో కూడా చాలా అంటే చాలా బాగా క్యాప్చర్ అయితే అయిపోయింది అయితే ఇప్పుడు. బ్రో బ్రో ఓ అలాడేదో ఉన్నట్టుంది, పైన పైన ఏదో ఉన్నట్టుంది.
ఏ గైస్, ఏ.